హాయ్ అండి, నమస్తే. Welcome back to JaanuJindagi channel. ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. అలానే మీరు కూడా చాలా బాగుండాలని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో దేనికోసము అంటే మా పిల్లల్ని కరాటేలో అలానే డ్యాన్స్ కరాటే కరాటే రెండు నేర్పిస్తారనమాట. అందులో జాయిన్ చేశాను. అంటే ఇంత చిన్న పిల్లలకి స్కూలు ఇంకా అలానే కరాటే క్లాసు ఎందుకు అనే వాళ్ళ వాళ్ళ గురించి నేను కొంచెం మాట్లాడదామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. పిల్లలకి ఈ వయసు నుంచి అవసరమా లేకపోతే ఏ వయసు నుంచి చేయాలి అనే చిన్న కొన్ని డౌట్స్ అయితే పేరెంట్స్కి అయితే వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. నేను ఫస్ట్లోన మీలానే అనుకున్నాను అనమాట, చిన్నపిల్లలకి ఎందుకు అని. అంటే మా పార్థుకి అనుకోలేదు. బేసిక్గా పార్థుకి సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత నేను ఏదో ఒక యాక్టివిటీలో జాయిన్ చేయాలి, కానీ మేము ఉండే ప్లేస్లో ఏది అవైలబుల్ లేదు అనుకున్న టైంలో మాకు ఈ సార్ పరిచయం అయ్యారు, సంతోష్ కుమార్ సార్ అని చెప్పి కరాటే నేర్పిస్తున్నారు అంటే నేను పర్సనల్గా వెళ్ళి కనుక్కున్నాను. సరే జాయిన్ చేయండి అమ్మా అన్నారు. వాడిని తీసుకెళ్తున్న ప్రాసెస్లో అంటే కరాటే ప్లస్ డ్యాన్స్ నేర్పిస్తామన్నారు. చాలా బాగుంది. నేను ఇప్పుడు డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేద్దాం చేద్దాం అనుకున్నాం, కానీ రెండు నేర్పిస్తున్నారు, బాగుంది అని చెప్పి జాయిన్ చేశాను. మా బాబుని తీసుకెళ్ళినప్పుడు వయసు అంత పిల్లలు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లలు వస్తున్నారనమాట. అప్పుడు నేను సార్ని అడిగాను, సార్ ఏంటి ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నారు, పిల్లల్ని ఎప్పటి నుంచి జాయిన్ చేయొచ్చు, అంటే ఏ ఇయర్ నుంచి జాయిన్ చేయొచ్చు అని అడిగాను నేను. అడిగితే మేడం ఫోర్ ఇయర్స్ వచ్చాక ఇంకా జాయిన్ చేసుకోవచ్చు మేడం, దానికి ఏం ప్రాబ్లం లేదు, అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కొంచెం దాటాక చేస్తే అప్పటి నుంచే బాగుంటుంది, చిన్నపిల్లలకి ఏంటంటే బాడీ అనేది బాగా మోల్డ్ అవుతుంది, బాగుంటుంది అప్పుడేని అనేసి అన్నారు. ఓకే కదా, వయసు అలానే ఉన్నారు, కొన్ని రోజులు చూద్దాము, అది ఇంక చిన్నదయ్యి దాన్ని ఇంక ప్రెజర్ పెట్టడం ఎందుకు అని చెప్పి కొన్ని రోజులు పంపిద్దాం అని అనుకున్నాము. అలానే పంపించాము. కొన్ని రోజులు బాగానే వెళ్ళింది, దానికి నచ్చింది. తర్వాత ఇంకా అది చేసే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలానే కరాటేలో యాక్టివ్గా ఉంటుంది, అది చూసి
మేము కూడా ఇంకైతే కంటిన్యూ చేసామన్నమాట. అంటే వాళ్ళకి కరాటి వచ్చేస్తుంది, ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేస్తారు, పెద్ద అయితే పెద్ద యాక్ట్రెస్ అయిపోతారు అనే ఉద్దేశం కాదు. మనం ఒక స్కిల్ని అంటే మాకు అంటే ఇక్కడ మేము ఉన్నది పెద్ద సిటీ ఏం కాదు, అందుకని చెప్పి కొంతమంది పిల్లలు ఇక్కడ కరాటి డ్యాన్స్ ఉంది అని చెప్తే మా ఏరియా సైడ్ ఇవి నేర్పిస్తున్నారు అని చెప్పి ఏదో ఒక స్కిల్ మనకి మనం పిల్లలకి అలవాటు చేయాలి కదా. అది కూడా కరాటి అంటే ఓన్లీ కరాటే చెప్పరు, వార్మప్ చెప్తారు స్టార్టింగ్. అంటే అదొక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్లా అనమాట. మనం చిన్నపిల్లలకి చిన్నప్పుడు చెప్తేనే అది పెద్ద అయ్యాక కొంచెం మైండ్లో ఫీడ్ అయ్యి ఉంటుందంట. అందుకని చెప్పి ఎక్సర్సైజ్ వాళ్ళ హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పి కరాటేలో జాయిన్ చేసాం. డ్యాన్స్ అంటే ఏదో ఒక స్కిల్ ఉండాలి కాబట్టి మనం డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నాము. మేమైతే ఇంకేమైనా అదర్ యాక్టివిటీస్ నేర్పిద్దామన్నా సరే మా సైడ్ అయితే ఏం లేవు. మీ సైడ్ ఉంటే మాత్రం అంటే చిన్న పిల్లలని చూడకుండా ఇప్పుడు మనం వాళ్ళని ఒక మల్టీ టాస్కర్లా మనం భావించి మనం వాళ్ళని ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఫ్యూచర్లో వాళ్ళు అలా రెడీ అవుతారనమాట. లేదు ఒక్క చదువేని మనమే ముందు, వాళ్ళకన్నా ముందు మనమేని అయ్యో పాపము వీళ్ళే బాధపడిపోతున్నారేమో స్కూల్ నుంచి రావడము అక్కడికి వెళ్ళడము అనేసి కాదండి. వాళ్ళకి మనం మనకు పెద్దవాళ్ళం కాబట్టి మనకైతే తెలుస్తుంది. అంటే అరే ఇక్కడ స్కూల్ నుంచి రావడము, కరాటీకి వెళ్ళడము, డ్యాన్స్కి వెళ్ళడం, లేదంటే వేరే యాక్టివిటీ చెస్, లేదంటే బ్యాడ్మింటన్, క్రికెట్ ఏదో నేర్పించడానికి వెళ్దాం అంటే అయ్యో మనకు చాలా స్ట్రెస్గా అనిపిస్తుంది, ఎందుకులే మానేద్దాం అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం వాళ్ళ ఏజ్ నుంచి వచ్చేసాం కాబట్టి. కానీ పిల్లలకి ఎలా ఉంటుందంటే అదొక టైప్ ఆఫ్ యాక్టివిటీస్లా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాక చాలామంది పిల్లలు ఉంటారు, ఎంకే ఎంగేజ్ అవ్వడానికి బాగుంటుంది. అలానే అందరితో ఎలా మింగిల్ అవ్వాలో కూడా నేర్చుకుంటారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో నేర్చుకుంటారు, ఎవరు ఎలా ఉంటారో నేర్చుకుంటారు. అలానే మంచి నడవడిక కూడా వస్తుంది. పది మందిలోనికి వెళ్తే మా పిల్లలు చాలా షైగా ఫీల్ అవుతారనమాట ఇప్పటికున్ను. కానీ కరాటి వాళ్ళు జాయిన్ చేయడం వల్ల కొంచెం బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. హెల్త్ పరంగా కానీ, లేదంటే ఒక స్కిల్ నేర్చుకుంటున్నారు వాళ్ళకు కూడా. స్కూల్ నుంచి రాగానే మా పిల్లలు, నేను సరేలే ఇంకా టైం ఉంది ఇంక వెళ్దామని స్లోగా అన్నా సరే మా పిల్లలు అమ్మ మా పార్థు అంటాడనమాట, టైం అయిపోతుందమ్మా ఫాస్ట్ పద సార్ వచ్చేస్తారు అని చెప్పేసి. అంటే వాళ్ళకి ఆ బిహేవియర్ అనేది రావాలి, వాళ్ళ మట్టు వాళ్ళే తెలుసుకొని ఇలా వస్తేనే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తేనే ముందుకు సాగగలరు, లేదు అంటే లేదు. మీరు అనుకోవచ్చు పిల్లలకి ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఎలా జాయిన్ చేస్తాము, మనం జాయిన్ చేయలేము కదా అని చెప్పేసి. పిల్లలకి స్టార్టింగ్ వాళ్ళకి అసలు ఏం తెలియదండి, మనం ఇంట్రడ్యూస్ చేసిన బట్టే ఏదైనా ఉంటుంది. ఫస్ట్ మనకు మనం నమ్మాలి, మన పిల్లల్ని మనం నమ్మాలి. మనకే ఓపిక ఉండదు స్టార్టింగు. మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేద్దామంటే అది అస్సలు సాధ్యం కాదు. మనం కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకి ఆ టైంకి రెడీ చేసి పట్టుకెళ్ళి రోజు ఓపిక మీద తీసుకొని రావాలి. అప్పుడే మనం మన పిల్లల్ని ఒక మల్టీ టాస్కర్గా అయితే చూడగలము. పేరెంట్స్కి మెయిన్ ఏంటంటే పేషెన్సీ చాలా ముఖ్యం. అంటే ఇప్పుడు ఉన్న తరం పిల్లలకి మనం పేరెంట్స్ ఎలా ఉండాలంటే ఎంత పేషెన్సీతో ఉంటే అంత మంచిగా మనం పిల్లల్ని తీర్చిదిద్దగలము. కానీ ఇప్పుడున్న వర్కింగ్ స్ట్రెస్లోన మనకున్న పనుల్లోన ఆ పేషెన్స్ అంటే కష్టం. కానీ ట్రై చేయాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మన పిల్లల కోసం మనమైతే ట్రై చేయాలి. పేషెన్సీగా ఎలా ఉండాలో మీకు మీకు తెలుస్తుంది. పిల్లల్ని మనల్ని చూసే నేర్చుకుంటారనమాట. కోపము ఎక్కువగా వస్తుంది పిల్లల్లో అంటే మనం మనల్ని చూసే నేర్చుకుంటారు. అది అబ్జర్వ్ చేస్తే మాత్రం పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దొచ్చు. కానీ చూసిన వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి అవసరమా స్కూల్ నుంచి ఇంత చిన్న పిల్లల్ని ఎందుకు అంత స్ట్రెస్ఫుల్గా చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు అంత స్ట్రెస్ అయిపోతున్నారు, అవసరమా, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ కాదండి, యాజ్ ఎ పేరెంట్గా మనకు అర్థమవుతుంది. ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్స్లు చూసేటప్పుడు ఎంత గర్వంగా ఉంటుందంటే, అప్పుడు అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత అందరూ మీ పిల్లలు బాగా చేశారండి, అనే అలా అన్నప్పుడు మనకి ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో వాళ్ళకు కూడా మనకన్నా డబుల్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ఈ టైం నుంచి వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. మా వైషు కానీ పార్థు కానీ నేను అనుకున్నాను స్టేజ్ ఫియర్ స్టార్టింగ్లోనే. మా వైషు చూసారా ఫోర్ ఇయర్స్ నేను అనుకున్నాను స్టేజ్ ఎక్కగానే అందరిని చూసి ఏడ్చేస్తుంది అనుకున్నాను. కానీ ఎంత బాగా చేసిందంటే చాలా మా చాలా ప్రౌడ్గా అనిపించింది. సెన్సీ కూడా చాలా బాగా చేసిందమ్మ మీ అమ్మాయి, మా పిల్లలు అయితే బాగా చేస్తున్నారు డ్యాన్స్ అని చెప్పగానే చాలా మంచిగా అనిపించింది. అందరూ పొగిడారనమాట. స్టేటస్లో పెట్టినప్పుడు కూడాను చాలా బాగా చేసిందమ్మా, ఎంత బాగా రెడీ చేసావు, ఎంత బాగుందో అసలు, ఎంత బాగా నేర్చుకుందో అని అన్నారు. అంటే ఈ స్ట్రెస్ మొత్తం ఎగిరిపోయినట్టే కదా. అంటే వాళ్ళకి తెలియదు మనం ఎంత కష్టపడినా సరే వాళ్ళు వేస్ట్లో ఇలా ఒత్తిడి తీసుకెళ్తారు, ఓవర్ యాక్షన్ చేస్తారని. ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది మనం ఎంత కష్టపడ్డామో, పిల్లల్ని ఎంత బాగా ముందుకు తీసుకెళ్తున్నామో అని చెప్పి ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్స్లు చూస్తే మనకైతే అర్థమవుతుంది. మీకు నిజంగా మీ మీద కాన్ఫిడెన్స్ ఉండి పిల్లల మీద కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం ఇలాంటి యాక్టివిటీస్ ఏవైనా జాయిన్ చేసి మనం ముందుగా కాన్ఫిడెన్స్ తెచ్చుకొని పిల్లలకి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. మీకు ఒకవేళ కాన్ఫిడెన్స్ లేకపోయినా అది పిల్లల ముందు వ్యక్తపరచకండి. వాళ్ళలో చాలా కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది, కానీ కొంచెం చిన్నపిల్లలు కదా, బద్ధకం, అంటే లేవడానికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించరు. మనమే ఆ ఇంట్రెస్ట్ని కల్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఏదైతే చేస్తారో వాళ్ళకి మైండ్లో అది ఫీడ్ అయిపోయి ఉంటుందన్నమాట. చదువైనా సరే, ఏదైనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయినా సరే, ఎక్సర్సైజ్ అయినా, యోగా అయినా, ఏదైనా వాళ్ళకి నచ్చి చేస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వాళ్ళని బాగా ఒత్తిడి చేయకూడదు. మనం ఏది చేసినా సరే దానివల్ల వచ్చే యూజెస్ మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి పేరెంట్స్గా మనమే తెలుసుకోవాలి. మీరు అనుకోవచ్చు పేరెంట్స్కి మనకేం తెలుస్తుంది, వాళ్ళు ఏం చేస్తారులే అని. ముందు మన పిల్లల గురించి మనమే అలా బ్యాడ్గా అనుకోకూడదు. ముందు మన మీద కాన్ఫిడెన్స్ ఉంచుకోవాలి. మన పిల్లల మీద, మన పిల్లలు మనకన్నా టూ ఇంటెలిజెన్స్ అనమాట. మనకు తెలియకుండానే చాలా పర్ఫార్మెన్స్ వాళ్ళు దాగి ఉంటుందన్నమాట. అది మనం గుర్తిస్తేనే బయట వాళ్ళు అయితే గుర్తిస్తారు. బయట వాళ్ళు ఎన్నన్నా సరే మీ పిల్లల గురించి మీకు తెలుస్తుంది కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీ పిల్లల్ని స్ట్రాంగ్గా అయితే తీర్చిదిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా పిల్లల పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. Okay friends, bye.